మేలుకో మేలుకో మల్లయ్యా, పూజలకి అల్లాయ నీకు పువ్వులు మేలుకో భగవంతా. సొనికెలున్నా గురుడ కొమరెల్లి బండ సొనికెలున్నా ఓ బాల కొమరెల్లి లేవయ్యా. దేవకోళ్ళు పూసి నీకు దేవలోకము తెల్లారుతుంది మల్లన్నా. కోళ్ళు పూసి యుగములో తెల్లారు భగవంతా. బంతి పువ్వు తొట్టెల్ల ఓ బాల కొమరెల్లి లేవయ్యా. లింగాల పూజలన్నవయ్యా. మడుగుల్ల స్నానాలు నీ మండపాన పూజల కొమరెల్లి. స్నానాలు వనవెల్లె పత్తిరన్నవయ్యా. పసుపు లోపల తానమాడి పట్టు పీతంబ్రములు నువ్వు ధరిస్తున్నవా కొమరెల్లి. హరి బొమ్మల సందు బండారి బొట్టు కురుస బొమ్మల సందు కుంకుమారేఖలు మల్లన్న. నొష్ట చత్రి కన్ను నీది లోకాల కర్తవు కొమరెల్లి. కుటుంబికుల్లా గారడేశం కడుతున్నవయ్యా. బంతి పువ్వు నిశాను నీది బండారు శోపూజ మల్లన్న.
పటమారి రుద్రదేవుడు వైతున్నవు మాపులు పటమారి మాయదారలింగాని అయ్యా. ఈపుల ఇంజమని బొడ్డ చింతామణి భోగంబు రూపులు మల్లన్న. పొగదాగి ఈ మండలమేలుతును సాంబ్రవేణు ఆరతి పసపురి ఓము ఓమగాలుతున్నాయా. గుగ్గిలము పొగదాగి నీ గుళ్ళు గుబా గుబా గుబులు కుంటున్నాయి కొమురెల్లి. కుమార పంచముఖముల బ్రహ్మ యుగముల జగముల నీ మాయ దొరకబోదు మల్లన్న. పుల్ల కేతమ్మ ఎడవన మేడలమ్మ నలుగురు భార్య లగ్నమాడి నారాయణమూర్తివా కొమురెల్లి. చక్రంబు ఒక చేత శూలంబు ఒక చేత ఈరగోల ఇసురుకుంట వస్తుంటే పసిరెంటు భూతములు వారి చెట్లు పడుతున్నాయ్యా. గంగరేణి ఎట్టు బంగారు తొట్టల్లా డోలోగుతున్నా మల్లన్న. కాడ ఓ వయ్యారి కాడ నన్నవయ్యా. నూరు ఒక్కుల్ల నమిలాట కాడివా కొమురెల్లి. బండారు పూజలన్నవయ్యా. మేలుకో మేలుకో మల్లన్న ఎల్ల ఈ పొద్దు వీరింటి లోపల పంచరంగుల పట్నాల మీద పై మేలుకుంటున్నావు మల్లన్న. వారికి బంగారు లింగాని అయ్యా.
నిన్న వెలుగు పోసి నిన్నేలుకుంటున్నాము, పాలు వెలుగు పోసి ప్రాధముల బండారు ప్రయాణ జల్లుకుంటున్నాం మల్లన్న. బండారు మూడు పుట్ల మైసాక్షి ఒము ఓమగాలుతున్నదయ్యా.